సర్వేజన సుఖినో భవంతు. సభ్యులందరికీ వందనాలు. చదరం వెంకట్రావు గారు రచించిన విశ్వవిభో పద్యాలు గానం చేయుచున్నది చక్కా బంగారమ్మ. చదరము వెంకటరావిదే నీకిడు చక్కని పద్య సుమాల ఇదే, ముదమున గూర్చితి నీ దయ చేతను మోహనమయ్యను గానమిదే. పదము పదంబున మాధురి గ్రోలగ పావనమాయను మానసమేయం, సుదగిది శ్రీచరణాంబుజ ప్రాప్తము శ్రోత్రము నీకిద శ్రీలలిత, శ్రోత్రము నీకిద శ్రీలలిత. లలితము రూపము లాలస భక్తులు లాలన పాలన చేయుదువేయం, లలితపు హాసము ఊయలను పగలాలని పాడగనాడదవే. లలితము గానము భక్తులు చేయగ లాస్యము చేయుదవీవునులేయం, లలితవు నీవును భక్తుల నెల్లర లాలన చేసడి శ్రీలలిత, లాలన చేసడి శ్రీలలిత. ఇడుముల బాపెడి తల్లివి నీవును ఇష్టములన్నీయు తీర్చుదువేయం, కడుముదమొందగగాంచిరి నిన్నును కన్నులు పండుగ భక్తులకున్న. నుడులకు నందవు సఖ్యమదల్పగ నోచిన నోముల పుణ్యమిదేయం, కడుముద మీ కవిరాజ విరాజిత కైతము మధురము నీదయ శ్రీలలిత, మధురము నీదయ శ్రీలలిత. గలగల నీ పదము వల సవ్వడి కాలునికెంతయు సంతసమౌ, పలికిన నీ పద మంజుల నాదము పావనమౌగద జీవనమున్. పలికెద నీ పద మంజుల గానము పాప వినాశము మోక్షమదీయం, వెలవగున భక్తుల మానసమయ్యది నిక్కము నీకెద శ్రీలలిత, నిక్కము నీకిద శ్రీలలిత. నరకులు కొందరు కీచుకులెందరు నాశనముంతయు చేయుచునే, పరిపరిహింసలు చేయుచునుండిరే పాపపు భీతియు వీడిరిలే. మరిగిరి మారణ హోమము చేయుట మానరులేరన మేధనముల్లం, మరలగ చేయుము రాక్షసను కృత్యము మాన్పగ రమ్మిక శ్రీలలిత. గతమున చేసిన పాపములను కష్టములో గద జీవులకున్, గతమున చేసిన పుణ్యము దానము కాయుచునుండును నిత్యమునే. పతనము నొందుట వృద్ధుని పొందుట పాపము పుణ్యమహేతువులవు, సతతము నీ పద సేవల రక్తిని చక్కగనీయుము శ్రీలలిత, చక్కగనీయుము శ్రీలలిత. ఎవరెవరెందుకు మ్రొక్కుచు వచ్చిన ఇష్టములన్నీయు తీర్చదవేయం. అవగతమౌగదవన్నీయు నీకును అద్భుత లీలలు చూపెదవేయం. భువనములన్నీయు నీ భవనంబులే భూరి కుటుంబిని వీనువులేయం. నవనవ రీతుల నాట్యము చేయుచు నామది పొంగెను శ్రీలలిత, నామది పొంగెను శ్రీలలిత. మధురము పావని పావన నామము మాటికి మాటికి గ్రోలుడుదేయం. మధురము పావని పావన గానము మాటికి మాటికి చేయుడదేయం. మధురము పావని పావన రూపము మానసమందున గాంచుడదేయం. మధురము హాసము మాకిదు మోదము మాటికి మాటికి శ్రీలలిత, మాటికి మాటికి శ్రీలలిత. కలుగదు పుణ్యము కల్గదు మోదము కన్నుల నిన్నును చూడకనేయం. తొలగదు పాపము తొల్గదు దుఃఖము తోరపు నీదయ చూపనిదేయం. తెలియదు జ్ఞానము నీడదు మోహము దిక్కును నీవును చూపకనీయం. వలయును నీ పద సేవల రక్తియు పట్టుగనీయుము శ్రీలలిత, పట్టుగనీయుము శ్రీలలిత. ఒక పరిచూచియు నాడుచు పాడుచునో పరమేశ్వరి పిల్చితిమే. ఒక పరి ప్రార్థన చేయుచునొకరు ఊయలను పుచునొక్కరదేయం. ఒకరది భక్తిది అంజలి చేయగా నొక్కతే నాట్యము చేసెనదేయం. మకురములెన్నియు మాలలు కట్టిరి మాతవు నీకని శ్రీలలిత, మాతవు నీకని శ్రీలలిత. చదరము వెంకటరావిదె నీకిది చక్కని పద్య సుమాల ఇదేయం, చక్కని పద్య సుమాల ఇదేయం, చక్కని పద్య సుమాల ఇదే.